ప్రజాపాలన అందిస్తూ ముందుకు పోతా ఉన్నది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరం, అక్కడ మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ అందరం కూడా ఆరు దిశలు కష్టపడుతూ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మనము ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మీకు అందరికీ కూడా 6 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన విధంగానే ఈరోజు 6 గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యమే కానీ, అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచిత కరెంటే కానీ, 500 రూపాయలకి సిలిండరే కానీ, ఇవన్నీ కూడా అదేవిధంగా 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకం, ఈ 4 పథకాలతో పాటు ముఖ్యంగా ఈరోజు మనందరము ఎంతగానో ఎదురు చూసిన గత ప్రభుత్వంలో ఎంతో నిరాశకు గురైన ఈ రుణమాఫీ పథకం మీకు అందరికీ కూడా తెలుసు. గత పాలకులు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2018 ఎలక్షన్ల కంటే ముందు ఈసారి మేము అధికారంలోకి వస్తే లక్ష లోపున్న రుణాలని మాఫీ చేస్తామని ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళు రైతులకు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిర్రు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు రైతులు, నేను కూడా ఒక రైతు బిడ్డగా మీకు అందరు కూడా ఒక సుపరిచితుని. టీఆర్ఎస్ పార్టీ 2018లో అధికారంలోకి వచ్చినాక రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎక్కడ కూడా రుణమాఫీ చేయకపోను, చేసిన రుణమాఫీ కూడా అరకొరగా అంటే ఒక 20,000 25,000 అకౌంట్లు వేస్తే అది మన అసలు కంటే ముఖ్యంగా మిత్తిలకే సరిపోయిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆ మిత్తిలకు సరిపోవడం వల్ల అసలు రుణం అన్నది అట్లే బ్యాంకులలో ఉండిపోయిందన్న విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఖచ్చితంగా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఆలోచిస్తున్నా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు బిడ్డ, మీకు అందరికీ కూడా తెలుసు. మన పాలమూరులో ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకునడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామన్నది మనందరికీ కూడా తెలుసు. సో ఆ మాట నిలబెట్టుకునడానికి ఎన్ని అప్పులున్నా, ఎన్ని ఆర్థికంగా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా గత పాలకులు చేసిన అప్పులకు మిత్తులు కట్టుకుంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 2 లక్షల లోపున్న రుణాలని ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా మాఫీ చేస్తామని చెప్పేసి ఈరోజు 2 లక్షల లోపున్న రుణాలని కూడా మాఫీ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 27 రోజుల్లోనే దాదాపు 18,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు రుణాల రూపకంగా రైతులకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి, రైతుల రుణాలు మాఫీ చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో రైతులకు రుణాలు చేసిన రాష్ట్రం ఏది లేదని కూడా, ఇంత తక్కువ కాలంలో లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మనకు 60,000 కోట్ల అప్పుండే 2014లో. గత 10 సంవత్సరాలు అంటే 2014 నుంచి 2023 వరకు టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 7 లక్షల కోట్ల అప్పులు చేసేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అడ్డగోలుగా దోచేసుకొని ఎక్కడికక్కడ అప్పుల కుప్పగా తయారు చేసి, ఈరోజు వాళ్ళు చేసిన అప్పులకు నెలకు 5,000 రూపాయలు మిత్తిల రూపకంగానే కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చేసిన అప్పులు ఏవైతున్నాయో ఆ అప్పులు చేసి మన బతుకులు ఏమైనా బాగు చేసిరంటే ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంది, ఎక్కడ వేసినా గొంగడు అక్కడ. రుణమాఫీ జరగలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలే, ఏ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు ఇవ్వలే. కానీ అక్కడ పోయి కాళేశ్వరంలో ప్రాజెక్టు కడితే, కాళేశ్వరంలో గాలి పెడితే కట్టిన ఏడాదికి ఆ ప్రాజెక్టు కూలిపోయిన విషయం కూడా ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఇన్ని కష్టాలున్నా, ఇన్ని అప్పులకు మిత్తులు కడుతున్నా సరే రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన ఈరోజు రైతులకు ఏకకాలంలో 2 లక్షల లోపున్న రుణాలని మాఫీ చేయడం జరిగింది. వాస్తవం ఏంటంటే కొన్ని విషయాలు అంటే ఈరోజు కొందరికి 2 లక్షల లోపు ఉన్నోళ్ళు, కొందరు 2 లక్షల పైన ఉన్న వాళ్ళు, కొందరికి రుణాలు మాఫీ కాలేదని చెప్పేసి కొందరు రైతులు చెప్తా ఉన్నారు. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. 2 లక్షల పైన ఉన్నోళ్ళయి మీకు అందరు కూడా తెలుసు. మనం ఓన్లీ 2 లక్షల లోపున్న రుణాలే మాఫీ చేస్తామన్నాము. ఆ విధంగానే కంప్యూటర్ లో సెట్ చేసి పెట్టారు. కాబట్టి 2 లక్షల పైచిలుకున్న రుణాలు కూడా ఆ దానికి సంబంధించిన విధి విధానాలు కూడా తొందరలోనే వస్తున్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొందరు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళే కూడా కొందరు కాలేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అది కొద్ది శాతం మంది. ఆ విషయాలు కూడా ఏంటంటే అవి కూడా ముఖ్యంగా టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు తప్పు పడడము, ఆధార్ కార్డు 2 సార్లు కొట్టడము, అదేవిధంగా కొన్ని మైనర్లకు కూడా అంటే 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు కూడా కొందరికి లోన్లు ఇచ్చారు. అవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా అర్హత లేని వ్యక్తులకు కూడా కొందరు లోన్లు ఇవ్వడం జరిగింది. ఒక కటాఫ్ డేట్ పెట్టినాం మనం, 2018 డిసెంబర్ 9వ తారీఖు తర్వాత 2023 డిసెంబర్ 18వ తారీఖు లోపున రుణాలని, 12వ తారీఖు లోపున రుణాలని మాఫీ చేస్తామని మనం కటాఫ్ డేట్ పెట్టాం. ఆ డేట్ కంటే 2018 డిసెంబర్ 9 కంటే ముందున్నాయి, అదేవిధంగా 2023 డిసెంబర్ 12 తర్వాత ఉన్నాయి రుణాలు మాఫీ కావాలనే విషయం కూడా చాలా మందికి తెలుసు. వాళ్ళు మాత్రమే ఈరోజు కొంత అక్కడక్కడ మాకు రుణాలు మాఫీ కాలేదని చెప్తా ఉన్నారు తప్ప ఎవరు కూడా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు మాకు రుణాలు మాఫీ కాలేదు అని చెప్పేసి ఎవరు కూడా రైతులు ఇబ్బంది పెట్టట్లేదు. రైతులు ఎక్కడ కూడా గగ్గోలు పెట్టట్లేదు టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదే కాకుండా ఈరోజు రైతులకు మేము మాట ఇచ్చిన విధంగా రేపు ఖరీఫ్ సీజన్ నుంచి మనం పండించిన ఏవైతే వడ్లున్నాయో 500 రూపాయల బోనస్ ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్ నుంచి 500 రూపాయల రైతులకు పండించిన మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ కూడా ఈసారి ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జనవరి 1వ తారీఖు నుంచి ఏదైతే రేషన్ ద్వారా బియ్యం ఇస్తా ఉన్నామో అవి కూడా సన్న బియ్యం ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మేము ముందుకు పోతా ఉన్నాం ఈరోజు. కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నది, మేము వచ్చి 9 నెలలే అయింది, సంవత్సరాల కొద్ది కాలేదు. ఈ 9 నెలల కాలంలో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ముఖ్యంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉంది. రైతులకు అండగా ఉండాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. పైన ఉన్న ముఖ్యమంత్రి గాని నేను గాని మేమంతా కూడా రైతు కుటుంబం నుంచి వాళ్ళం, రైతు బిడ్డలం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మీకు అందరికీ తెలుసు, ఆయన కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, రైతుల బాధలేందో తెలిసిన వ్యక్తి కాబట్టి రైతులను అన్ని రకాల కూడా ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో పనిముట్ల మీద గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఎరువుల మీద పనిముట్ల మీద సబ్సిడీ